అందరికీ నమస్కారం. ఈరోజు చాలా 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 సంతోషంగా ఉంది. ఇప్పుడే ఒక న్యూస్ విన్నాను. ఈ న్యూస్ విన్నారంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎగిరి గంతేస్తారనమాట. ఎందుకంటే ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆకాంక్షలన్నీ కూడా నెరవేరిన రోజుగా ఈ రోజు నేను భావిస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఢిల్లీ వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు అని సాక్షి డిబేట్స్లో కానీ వైసీపీ నాయకులు కానీ తెగ నీళ్లు నములుకున్నారు, ఎన్నో ఆరోపణలు చేశారు. కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం పార్లమెంటు సాక్షిగా ప్రకటించినటువంటి ఆర్థిక బడ్జెట్లో మన రాష్ట్రానికి మన అమరావతి నిర్మాణం కోసం పదిహేను వేల కోట్ల రూపాయలని ప్రకటించడం అనేది చాలా చాలా సంతోషంగా ఉంది. అది చంద్రబాబు నాయుడు గారి కృషికి నిదర్శనం. ఆయన ముఖ్యమంత్రి అయ్యి మొదటి ముప్పై రోజుల్లోనే అసలు మన రాష్ట్ర పరిస్థితిని అంతటినీ కూడా క్షుణ్ణంగా తెలుసుకుని గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి మన రాష్ట్రాన్ని ఏ విధంగా అప్పుల కుప్పగా చేసేసాడు, పోలవరాన్ని ఏ విధంగా నాశనం చేసేసాడు, అమరావతిని ఏ విధంగా నాశనం చేసేసాడు, వ్యవస్థలన్నింటినీ కూడా ఏ విధంగా నాశనం చేసేసాడు అనేది క్షుణ్ణంగా ఆయన తెలుసుకుని రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలిసే విధంగా శ్వేతపత్రాలను రిలీజ్ చేయటమే కాకుండా కేంద్రం పెద్దల వద్దకు కూడా వెళ్ళి మన రాష్ట్ర పరిస్థితి ఎంత దయనీయంగా ఉంది, ఎంత అప్పుల కుప్పగా ఉంది అని వాళ్ళకి వివరించి చెప్పడం కృషి ఫలితమే ఈరోజు మనకి ఈ బడ్జెట్. అందుకే అనుభవం కలిగిన ముఖ్యమంత్రి కావాలని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎందుకు కోరుకున్నారు అనేది ఈరోజు అందరికీ కూడా అర్థమవుతుంది. ఏదో చేసేద్దామని ఢిల్లీ వెళ్ళిన జగన్మోహన్ రెడ్డికి ఈ న్యూస్ విన్నాడంటే అక్కడే చచ్చిపోతాడు. ఆయన వెనుకున్న నాయకులందరూ కూడా చెల్లా చెదురైపోతారు. ఆయన ముఖ్యమంత్రిగా ఐదేళ్లు రాష్ట్రాన్ని పరిపాలించి కేంద్రం నుంచి అప్పులు తప్ప ఒక్క రూపాయి కూడా మన రాష్ట్రానికి తీసుకురాలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన ముప్పై రోజుల్లోనే కేంద్రం తొలి బడ్జెట్లోనే తొలి బడ్జెట్లోనే మన రాష్ట్రానికి మన అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలని కేంద్రం నుంచి రాబట్టగలిగారు. అంతేకాకుండా పోలవరానికి సాయం చేస్తామని, విభజన హామీల విషయంలో సాయం చేస్తామని స్వయాన nirmala sitharaman గారే పార్లమెంటు సాక్షిగా మాట్లాడటం అనేది ఈరోజు చాలా చాలా సంతోషంగా ఉంది. That is Chandrababu Naidu గారు. ఈయన వెనకాల Pawan Kalyan గారు, కూటమి నాయకుల కృషి ఎంతైనా ఉంది. అందుకే ఇప్పుడు అందరికీ అర్థమవుతుంది చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంత పరితపించిపోతారు అనేది, మన రాష్ట్రం కోసం ఆయన ఎంత కష్టపడుతున్నారు అనేది రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమవుతుంది. అంతేకాదు, జగన్ రెడ్డి ఇంకో కామెంట్ కూడా చేస్తున్నాడు. నెల రోజులు కావస్తున్నా సరే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్ ప్రవేశపెట్టలేకపోతున్నాడు అని చెప్పేసి ఈ మధ్యన జగన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు గర్వంగా చెప్తున్నాం, ఇందుకే ఇందుకే ఈ నెల రోజుల నుంచి చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్ని ప్రవేశపెట్టలేదు. కేంద్రం ఇచ్చే బడ్జెట్ని బట్టి మన బడ్జెట్ని ప్రవేశపెట్టడం కోసం ఆయన వేచి చూస్తున్నారు. తెలుసుకో జగన్ రెడ్డి, అది కూడా మినిమం సెన్స్ కూడా లేదు నీకు. ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఇంత చిన్న మినిమం కామన్ సెన్స్ కూడా లేని నువ్వు ఇప్పుడు ఢిల్లీ వెళ్ళి ఏదో చేసేద్దామని అక్కడ కుప్పిగంతులేస్తున్నావు. మెదలకుండా మీరు ఢిల్లీ నుంచి రాష్ట్రానికి వచ్చేసి ఒక మూలనుండండి. ఎందుకంటే రాష్ట్ర ప్రజలు మీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. ఇప్పుడు నువ్వు కేవలం ఒక ఎమ్మెల్యేవి మాత్రమే. ఈరోజు మన రాష్ట్ర ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారి నాయకత్వాన్ని ఎందుకు కోరుకున్నారో ఇప్పటికైనా నీకు అర్థమైతే అక్కడ కుప్పి గంతులు వేయకుండా వచ్చేయండి. Thank you.